హాయ్ అండి. నాకు గొంతు అస్సలు బాగాలేదు. అందుకని నేను తర్వాత వచ్చే పార్ట్, ఈ సిరీస్లో తర్వాత వచ్చే పార్ట్ని కొన్ని రోజులు చెప్పలేను. అదే కాదు, వేరే స్టోరీస్ కూడా ఈ గొంతుతోటి వాయిస్ ఓవర్ ఇవ్వలేను. సో ఎవరైనా ఈ సిరీస్ చూడకుండా ఉంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూడండి. అండ్ నా గొంతు తొందరలోనే బాగైపోతే మళ్ళీ నేను కంటిన్యూషన్ చేస్తాను. ఓకేనా? మీ అందరికీ పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్నైతే అసలు గొంతే లేదు, అందుకని అప్పుడు చెప్పలేదు. ఈరోజు కర్మ కాబట్టి ఈరోజు కూడా చెప్పొచ్చు అనేసి చెప్తున్నా. ఓకేనా? మీ అందరూ నన్ను ఇంతలా ఎంకరేజ్ చేస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks అండి. మీరు నా ఛానల్ని చూస్తున్నందుకు కూడా మీ అందరికీ పేరు పేరున thank.